Repu guruvaramu. Guruvaram రోజు కేవలం మీ pasupu dabbalo ఈ ఒక్కటి వేసి ఈ విధంగా మీ పూజ గదిలో చేస్తే గనక మీ పూజకి 1000 రెట్ల ఫలితం అనేది వస్తుంది. మీరు ఊహించిన దానికన్నా ఎక్కువ ఫలితం వస్తుంది. మీ పూజ ఏదైతే కోరుకొని మీరు పూజలు చేస్తూ ఉన్నారో ఆ పూజకి మంచి ప్రతిఫలం అనేది దక్కుతుంది. సహజంగా ప్రతి ఆడవాళ్ళు కూడా పూజలు ఎందుకు చేస్తారు? మన ఇంట్లో సంపద బాగా ఉండాలి, ఇంట్లో ఉన్న వారంతా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి, పిల్లలు బాగా చదువుకోవాలి, మంచి బుద్ధిని కలిగి ఉండాలి అని మనం పూజలు చేస్తూ ఉంటాము. మన సౌభాగ్యం కలకాలం ఉండాలి, మన భర్తకి ఎలాంటి ఆపద రాకుండా ఉండాలి, మన ఆర్థిక సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యల నుండి బయటపడాలి, లేదా ఇకపై మాకు ఎప్పుడూ కూడా ఆర్థిక సమస్యలు రావద్దు అని మనం పూజలు చేస్తూ ఉంటాము. మరి ఆ పూజకి మనం ప్రతిఫలం పొందాలి అంటే గనక ఖచ్చితంగా మనం పూజలో వాడేది pasupu, కుంకుమ. ఈ pasupu అనేది మనం పూజలో ఎప్పుడూ వాడుతూ ఉంటాము. పసుపుతో కలిగే ప్రయోజనాలు అన్నీ ఇన్ని కాదు. అవి ఆధ్యాత్మిక పరంగా, ఆర్థిక పరంగా, అందం పరంగా కూడా ఎంతో మేలు చేస్తుంది pasupu. ఆర్థిక సమస్యలను తొలగించుకోవడానికి చేసే పరిహారాలు పసుపుతో చేస్తే మనకు 100కు 100% ఫలితం వస్తుంది. అదేవిధంగా అందాన్ని పెంచుకోవడానికి పసుపుతో చేసే ఉపయోగాలు అనేవి మనకు 1000 రెట్ల ఫలితం వస్తుంది. పసుపుని అనునిత్యం కూడా కలబందతో కలిపి ముఖానికి రాస్తూ ఉంటే ముఖం పైన ఉన్నటువంటి మొండి మచ్చలు, మొటిమలు ఖచ్చితంగా వారం రోజుల్లో తొలగిపోతాయి. ఎందుకంటే pasupu అనేది యాంటీబయోటిక్. ఇక కలబంద గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. కలబందలో కూడా చాలా ఔషధ గుణాలు ఉంటాయి. కలబంద శరీరానికి చాలా మేలు చేస్తుంది. కలబందతో కూడా మనం ఏవైనా పరిహారాలు చేసినప్పుడు చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మరి మనం పూజ గదిలో వాడే పసుపులో ఏం చేయాలో ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, స్టార్ పువ్వు ఇలా మన వంటగదిలో వాడేవి చాలా వరకు ఆధ్యాత్మిక పరంగా ఎంతో మేలు చేస్తాయి. అంటే ఆర్థిక సమస్యల నుండి బయట పడేయడానికి ఈ వస్తువులు ఎంతో ఉపయోగపడతాయి. పూర్వం మన ప్రజలు ఇలాంటి వాటిని ఉపయోగించి పరిహారాలు చేయడం వల్లే ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, అప్పుల బాధలు లేకుండా ఆనందంగా జీవించగలిగేవారు.
మనం అనునిత్యం కూడా వంటగదిలో వాడే వస్తువులు చాలా వరకు శాస్త్రపరంగా మన యొక్క సమస్యలను తొలగిస్తాయి అని నిరూపించబడినది. మరి మనకున్నటువంటి మొండి బాకీలు కానీ, ఆర్థిక సమస్యలు కానీ, అనారోగ్య సమస్యలు కానీ, మన ఇంట్లో స్థితిగతులు బాగలేకపోవటం కానీ, డబ్బు వల్ల వచ్చే కొన్ని సమస్యలతో ఇంట్లో ఎన్నో గొడవలు జరుగుతూ ఉంటాయి. డబ్బు ఒకటి లేకపోతే మనశ్శాంతి కరువైపోతుంది. డబ్బు లేకపోతే ఆనందంగా ఉండలేము. డబ్బు లేకపోతే నచ్చిన జీవితాన్ని గడపలేము. మరి ఈ డబ్బు అన్నింటికీ మూలం కాబట్టి లక్ష్మీదేవిని మనం కొలుస్తూ ఉంటాము. ధనం అనేది బాగా రావాలి, ధన సంపాదన పెరగాలి, ఎప్పటికీ ఆర్థిక ఇబ్బందులు రావద్దు అని మనం లక్ష్మీదేవిని కొలుస్తూ ఉంటాము. లక్ష్మీదేవి ధనానికి అధిపతి కాబట్టి లక్ష్మీదేవిని కొలుస్తూ ఉంటాము. ఇక అంతేకాకుండా పసుపుతో మరి రేపు గురువారం రోజు ఏ విధంగా చేయాలి, pasupu dabbalo ఏది వేస్తే మన యొక్క సంపద బాగా పెరుగుతుంది అని ఇప్పుడు తెలుసుకుందాం. మనం పూజలు చేసే సమయంలో పూజ కోసమని pasupu కుంకుమని సపరేట్గా ఉంచుకుంటూ ఉంటాం కదా, ఆ pasupu dabbalo ఇవి వెయ్యండి. పూజ కోసం మాత్రమే వాడాలి. మళ్ళీ వాటిని తీసుకొచ్చి వంటల్లో వాడరాదు. ఎందుకంటే వంటల్లో మనం అప్పుడప్పుడు నాన్ వెజ్ చేసుకుంటూ ఉంటాం. ఆ సమయంలో మరి పరిహారానికి ఫలితం రాదు. అందుకే కేవలం పూజకు వాడే పసుపులో మాత్రమే ఈ పరిహారాలు చేసుకోండి. అయితే మనం పూజ గదిలో పూజ కోసమని ఉంచిన పసుపులో ఇప్పుడు నేను చెప్పే వస్తువులను వేసి ఆ పసుపుని మీరు పూజకి వాడండి. అప్పుడు 1000కి 1000% మీ పూజకి పుణ్యఫలం దక్కడం ఖాయం. మరి ఏం చేయాలి అంటే మనం పూజ కోసం అని ఉంచుకున్నటువంటి pasupu dabbalo ఒక 5 లవంగాలను వెయ్యాలి. అలానే ఒక 2 యాలకులను కూడా వెయ్యాలి. ఈ యాలకులు లవంగాలు అనేవి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి వస్తువులు. సుగంధ ద్రవ్యాలలో లవంగాలకి యాలకులకి ఎంతో ప్రత్యేకత ఉంటుంది. మరి ఈ లవంగాలు 5, యాలకులు 2 తీసుకున్న తర్వాత అదే పసుపులో చిటికెడు పచ్చ కర్పూరాన్ని కూడా కలపండి. అలా కలపడం వల్ల ఈ పచ్చ కర్పూరం యొక్క సువాసన అనేది లక్ష్మీదేవతకి ఎంతో ఇష్టం. ఎంతో ప్రీతికరమైనటువంటి పచ్చ కర్పూరాన్ని పసుపులో వేసి ఆ పసుపుని పూజకి వాడటం వల్ల మన ఇంట్లో సంపద అనేది బాగా పెరుగుతుంది. పచ్చ కర్పూరం యొక్క సువాసనకి మీ పూజ గది మొత్తం కూడా పరిమళించిపోతుంది. సకల దేవతల యొక్క ఆశీస్సులను పొందగలుగుతారు. pasupu అనేదే చాలా శుభకరమైనది, చాలా మంగళకరమైనది. సుమంగళికి చిహ్నంగా భావించబడే ఈ పసుపులో ఈ లవంగాలు, యాలకులు, పచ్చ కర్పూరాన్ని వేసి పూజలో వాడడం వల్ల మనకు లక్ష్మీదేవి యొక్క కటాక్షంతో పాటు సకల దేవతల యొక్క కటాక్షం కలుగుతుంది. ఎంతో శుభకరమైనటువంటి పసుపులో ఇవి కలిపి నిత్యం కూడా మీ పూజలో వాడండి. అదే పసుపుని మీ గడపకి కూడా రాసి కుంకుమ బొట్లను పెట్టండి. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెట్టడాన్ని ఏ దుష్టశక్తి కూడా ఆపలేదు. అదేవిధంగా మన గడపకి ఈ పరిహారం చేసినటువంటి పసుపుని రాయడం వల్ల చెడు దృష్టి మన ఇంటిపైన పడదు, నెగిటివ్ ఎనర్జీ మన ఇంటి లోపలికి రాదు. ఖచ్చితంగా ఈ యొక్క పసుపుని మీ సింహద్వారం యొక్క గడపకి రాయండి. ఏ దుష్టశక్తి కూడా మన ఇంట్లోకి రాలేదు. కేవలం దైవశక్తి మాత్రమే మన ఇంట్లోకి వస్తుంది. ఎందుకంటే మనం పరిహారానికి వాడినటువంటి వస్తువులకి అంతటి శక్తి ఉంటుంది. మనం రోజంతా బయట తిరిగి ఎన్నో పనులు చేసి అలసిపోయి ఇంటికి వచ్చే సమయంలో మనకు ఎన్నో దుష్టశక్తులు మన శరీరం పైన ఉంటూ ఉంటాయి. అంటే నెగటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. ఆ నెగటివ్ ఎనర్జీ అనేది ఇల్లంతా కూడా వ్యాపించి ఇంట్లో ఉన్న వ్యక్తులపైన, మనం సంపాదించిన డబ్బు పైన కూడా ఆ నెగటివ్ ఎనర్జీ యొక్క ప్రభావం అనేది ఉంటుంది. అందువల్ల మనం డబ్బు ఎంత సంపాదించినా చేతిలో నిలవదు, చిల్లి గవ్వ కూడా ఉండదు. ఎంతో కష్టపడి మనం నెలంతా పనిచేసినా ఆ నెలకు సరిపడ ప్రతిఫలం వచ్చినా ఆ ప్రతిఫలం అనేది మనకు మన అవసరాలు తీరక ముందే అయిపోతూ ఉంటుంది. అలాంటి సమయంలో మనం ఈ పరిహారాన్ని పాటిస్తే గనక డబ్బు మన చేతిలో నిలుస్తుంది, అవసరాలకి డబ్బు అనేది అందుతుంది, ఎప్పుడు వృధా ఖర్చు కాకుండా ఉంటుంది, సంపద అనేది పెరుగుతూ వస్తుందే తప్ప తగ్గదు. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.